అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం. ఒక క్రైస్తవ భక్తి గీతం. సర్వోన్నతుడా శ్రీయేసుడా, పరిశుద్ధుడా ప్రభుయేసుడా. సర్వోన్నతుడా శ్రీయేసుడా, పరిశుద్ధుడా ప్రభుయేసుడా. పాపభీతిలో ఉన్నానయా, నీ తోడును కోరుతున్నానయా. పాపభీతిలో ఉన్నానయా, నీ తోడును కోరుతున్నానయా. కరుణించయా కాపాడయా, నీ వాక్య మహిమతో నన్ను మార్చయా. సర్వోన్నతుడా శ్రీయేసుడా, పరిశుద్ధుడా ప్రభుయేసుడా. నీ జీవజాలంతో జనియించిన నేను నిన్ను మరచి దూరమై క్షీణించి తిని. తెలియకింత తెలిసి కొంత పాపినైన నేను దుఃఖభార జీవితమును గడుపుచుంటిని. నీ జీవజాలంతో జనియించిన నేను నిన్ను మరచి దూరమై క్షీణించి తిని. తెలియకింత తెలిసి కొంత పాపినైన నేను దుఃఖభార జీవితమును గడుపుచుంటిని. తెలుసుకుంటిని నిన్ను మొరపెట్టి తిని, పరిశుద్ధాత్మా జీవితానికై. సర్వోన్నతుడా శ్రీయేసుడా, పరిశుద్ధుడా ప్రభుయేసుడా. విశ్వాసముంచి నిన్ను తలచి స్తుతించిన నేను నీ ఆజ్ఞలను అనుసరించి నీ తనయుడనైతిని. దుఃఖ బాధ శోధన లేని జీవితముతో నేను నీ ప్రేమ రాజ్యంలో భయం లేకయుంటిని. విశ్వాసముంచి నిన్ను తలచి స్తుతించిన నేను నీ ఆజ్ఞలను అనుసరించి నీ తనయుడనైతిని. దుఃఖ బాధ శోధన లేని జీవితముతో నేను నీ ప్రేమ రాజ్యంలో భయం లేకయుంటిని. కనుగొంటిని నిన్ను ప్రార్థించి తిని, యెహోవా విశ్వాసిగా జీవించుటకై. సర్వోన్నతుడా శ్రీయేసుడా, పరిశుద్ధుడా ప్రభుయేసుడా. పాపభీతిలో ఉన్నానయా, నీ తోడును కోరుతున్నానయ్యా. పాప భీతిలో ఉన్నానయా, నీ తోడును కోరుతున్నానయ్యా. కరుణించయా, కాపాడయా, నీ వాక్య మహిమతో నన్ను మార్చయా, నీ వాక్య మహిమతో నన్ను మార్చయా, నీ వాక్య మహిమతో నన్ను మార్చయా. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.